Suma Kanakala ఈ పేరుకి పరిచయం అవసరం లేదు, ఎంత మాట్లాడినా అతిశయోక్తి కాదు అనాల్సిందే. ఓ సాధారణ యాంకర్గా కెరియర్ని ప్రారంభిస్తే ఇప్పుడు బుల్లితెర ఇండస్ట్రీకి రారాణిగా ఒక వెలుగు వెలుగడం మాత్రమే కాదు, సినిమా రంగంలోనూ తనకంటూ ఓ మంచి గుర్తింపు. ఏవైనా ఆడియో ఫంక్షన్స్ జరగాలి, ఎవరైనా బిగ్ సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేయాలి, దేని గురించైనా సినిమా గురించైనా ధారాళంగా అలవోకగా మాట్లాడుతూ అలా ఆ షోని నల్లేరు మీద నావలాగా తీసుకువెళ్ళాలి అంటే ప్రతి ఒక్కరు చూసేది సుమా వైపే. అలా తన టాలెంట్తో ఎంతో ఎత్తుకు ఎదిగింది. మరి అలాంటి సుమా కనకాలకు సంబంధించిన ఏ విషయమైనా సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవ్వడానికి మలయాళం అమ్మాయే కావచ్చు, కానీ మన తెలుగింటి ఆడపడుచుగా మారి ప్రతి ఒక్కరూ మనమ్మాయే మన ఇంటి ఆడపడుచు అనే విధంగా తెలుగు వాళ్ళ ప్రేక్షకాభిమానాన్ని అందరి గుండెలకి బాగా దగ్గరైపోయింది. అలాంటి సుమ తనకి సంబంధించిన అన్ని విషయాల్ని ఎప్పటి మాదిరిగా చాలా చలాకీగా చాలా ఎనర్జెటిక్గా మాట్లాడుతూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ రకరకాల వీడియోలతోనూ ఫన్నీ ఎక్స్ప్రెషన్స్తోనూ మనలందరినీ ఆకట్టుకుంటూ తన సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. మరి ఇదిలా ఉంటే సుమా గారు మాత్రమే కాదు, సుమా భర్త ప్రముఖ నటుడు అయిన రాజీవ్ కనకాల గారి గురించి కూడా మాట్లాడుకోవాల్సిందే. ఇలా సుమా ఈరోజు ఓ స్టార్ యాంకర్గా ఇండస్ట్రీలో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకోగలిగింది అంటే దాని వెనక ఆవిడ భర్త అయిన రాజీవ్ కనకాల గారి పాత్ర ఎంతో కీలకమని చెప్పాలి. మరి అలాంటి రాజీవ్ కనకాల గారు సోషల్ మీడియాలో మాత్రం పెద్దగా కనిపించరు, కానీ సినిమాల్లోని విభిన్నమైన పాత్రలతో ఈ మధ్య కాలంలో ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తున్నారు. ఆయన మాట్లాడే తీరు, ఆయన ఇంటర్వ్యూస్ కూడా ఎంతో ఇంట్రెస్టింగ్గా ఆయన వెలుగులోకి తీసుకొచ్చే విషయాలు కూడా బాగా ఆకట్టుకుంటాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే చాలా రోజుల తర్వాత ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మళ్ళీ తన సినీ ప్రయాణం గురించి వ్యక్తిగత విషయాలను మాట్లాడుకొస్తూ చాలా ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా చిరంజీవి గారితో నటించే అవకాశం రావడంతో మళ్ళీ విశ్వంభర సినిమాలో తాను నటిస్తున్నాను అంటూ సినిమా సంగతులు కూడా కాసిని చెప్పుకొచ్చారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటే మొట్టమొదటిసారిగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో తన భార్య సుమా గారి గురించి మాత్రమే కాదు, ఆయన నోటి నుంచి తన ముద్దుల కూతురు అయిన మనస్విని గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలని, ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనస్విని ఇప్పుడు ఏం చేస్తుందో అంటూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాజీవ్ కనకాల గారు తన చిన్నప్పటి నుంచి, అంటే తన తండ్రి తన జీవితంలో ఎంత కీలక పాత్ర పోషించారో, యాక్టింగ్లో శిక్షణ తీసుకోవడం దగ్గర నుంచి, ఆ తర్వాత బుల్లితెర రంగంలో సీరియల్ ఆర్టిస్ట్గా రాణించడం, తర్వాత సినిమా రంగంలోకి అడుగుపెట్టి పలు సినిమాల్లో హీరోగాను, నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా రాణిస్తూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఒకానొక సందర్భంలో అయితే సినిమా అవకాశాలు కూడా తగ్గుముఖం పట్టిన రోజులు కూడా ఉన్నాయి అని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా సుమా గారిని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ ఒడిదుడుకుల గురించి ఓ పక్క భార్యాభర్తలు ఇద్దరు ఒకటే ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు అవ్వడంతో ఎదుర్కొన్న ఇబ్బందులు, కొన్ని సందర్భాల్లో అయితే ఏమిటి ఈ జీవితం, అసలు కలిసి ఓ 2 రోజులు గడిపితే బాగుండు అన్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయని, పైగా తన కొడుకు చిన్నప్పటి చైల్డ్హుడ్డే తాను చూడలేదని, ఎప్పుడూ సినిమా షూటింగ్స్ తోనూ బిజీగా ఉండడం, నేను వచ్చే టైంకి అందరూ పడుకోవడం, అలా తన కొడుకు చైల్డ్హుడ్ని తాను మర్చిపోయాను అంటూ చెప్పుకొచ్చారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన కొడుకు హీరోగా ఇండస్ట్రీలోకి రావడం తన చాయిసేనని, చిన్నప్పటి నుంచి తనకి కూడా ఇంట్రెస్ట్ ఉండడం, పైగా తన తండ్రికి తన మనవడు అంటే చాలా ఇష్టమని ఆయన ఒక పుస్తకం రాసి ఆ పుస్తకాన్ని తన కొడుకు అయిన రోషన్కే అంకితం ఇవ్వడం జరిగింది అంటూ అరుదైన విషయాన్ని పంచుకున్నారు. ఇంకా చెప్పుకొస్తూ రోషన్కి కూడా చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం, మేము ఎప్పుడూ వాడిని ఫోర్స్ చేయలేదని, తన ఇంట్రెస్ట్ మీదే 3 నెలల పాటు అమెరికాలో యాక్టింగ్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకొని ఆ తర్వాత హైదరాబాద్లో కూడా ట్రైనింగ్ తీసుకొని ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టాడని, మొదటి సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు, తనలోని టాలెంట్ అందరికీ చూపించాడు, ఆ విషయంలో తనకి చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్పుకొచ్చారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి కూతురు మనస్విని ఏం చేస్తోంది అంటే ఇక ఆయన చెప్పుకొస్తూ మనస్విని కూడా చాలా యాక్టివ్గా ఉంటుందని, ఇక తాను కూడా మా ధోరణిలోకే వచ్చేసింది, తనకి అనూహ్యంగా నటించేయాలన్న పిచ్చ తాపత్రయం, దాంతో తాను కూడా అమెరికా వెళ్ళి 3 మంత్స్ పాటు ట్రైనింగ్ తీసుకొని ప్రస్తుతానికి థియేటర్ ఆర్ట్స్ చేస్తోందని, అంతేకాదు ఇక్కడ కూడా ట్రైనింగ్ లో శిక్షణ తీసుకుందని, BBA complete చేస్తూ మరోపక్క థియేటర్ ఆర్ట్స్ లో ట్రైనింగ్ కూడా తీసుకుంటూ అన్ని రకాల ఎక్స్ప్రెషన్స్, అంతేకాకుండా పోయిటిక్ గా కొన్ని పోయమ్స్ కూడా రాస్తూ ఇలా ఇండస్ట్రీలోకి వచ్చే ప్రయత్నం చేయడంలో తాను కూడా బాగా ట్రైనింగ్ తీసుకుంటుంది అంటూ చెప్పుకొచ్చారు. అంటే మరి మనస్విని కూడా ఇండస్ట్రీలోకి వస్తుందా అంటే మేము ఎవరిని రావద్దు అని అనలేదు, వాళ్ళ ఇష్టం, పిల్లల చాయిస్ కి మేము వదిలేసాం. నిజంగా మనస్వినికి ఇంట్రెస్ట్ ఉంటే తాను ఇండస్ట్రీలోకి వస్తే నాకు సంతోషమే, కాకపోతే అన్ని నేర్చుకోవాలని, ఇండస్ట్రీలోకి రావాల్సిన అర్హతని సంపాదించుకోవాలని మాత్రం గైడెన్స్ ఇస్తూ ఉంటాను అంటూ మొట్టమొదటిసారిగా రాజీవ్ కనకాల గారు తన ముద్దుల కూతురు మనస్విని ఏం చేస్తుందో తెలుసా అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అలా చూసుకున్నట్లయితే మొత్తానికి రాజీవ్ కనకాల గారు, సుమా కనకాల గారు మాత్రమే కాదు, ఇక కొడుకు రోషన్ కనకాల వెండితెర మీద కనిపిస్తే మరి మనకి పెద్దగా తెలియని వీళ్ళ కూతురు అయిన మనస్విని కూడా త్వరలోనే ఇండస్ట్రీలో చూడొచ్చన్నమాట. ఏది ఏమైనప్పటికీ రాజీవ్ కనకాల గారు ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.